మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఈరోజు అంటే 24 గంటలు, ఈరోజు ప్రొద్దునుంచి రేపు ప్రొద్దున దాకా నేనేం చేశాను అన్నది చిన్న మినీ వ్లాగ్ అయితే చేశాను. మరి మీతో షేర్ చేసుకోనా? మరి మొదలు పెట్టేసేయనా? ప్రొద్దున్నుంచి సాయంత్రం దాకా, అలానే నెక్స్ట్ డే మార్నింగ్ దాకా. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ ఎందుకు చెప్పాను ఏంటి అన్నది చెప్తా. ప్రొద్దున్నే మా భవానీ వచ్చింది. చక్కగా తన పని తను చేసేసుకుంది. వెళ్ళబోతూ ఉండంగా ఇదిగో ఇలా చపాతీ, తన మట్టుకే ఈ చపాతీ చేశాను. సరే, ఈ చపాతీలోకి కూర ఏం చేశాను అన్న డౌట్ మీకు వచ్చిందా? ఇప్పుడైతే భవానీ పంచదారతోనే కావాలమ్మా, నాకు పంచదార వేసేసేయి అని చెప్పింది. మరి బ్యాచిలర్స్ ఎంతో ఈజీగా చేసుకునే ఒక కూర అయితే చేశాను, ఉల్లిపాయల కూర. ఆ కూర నేను ఎలా చేశాను ఏంటి అన్నది ఆల్రెడీ నిన్నే ఈ వీడియో అప్లోడ్ చేసేసాను. మరి డిస్క్రిప్షన్లో ఏమైనా చూడండి, నచ్చితే లైక్ చేసుకొని మీరు కూడా చేసుకొని తినొచ్చు. బ్యాచిలర్స్ అయినా మనం కూడా రెండే రెండు నిమిషాల్లో ఎలా ఈ చపాతీలో కూర చేశాను అన్నది చక్కగా వివరిస్తూ చెప్పాను. సరే, భవానీ టిఫిన్ తీసేసుకుంది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, టిఫిన్ తీసుకున్న తర్వాత అప్పుడు గుర్తుకొచ్చింది, అరెరెరెరే మునగాకు కోసుకురావా భవానీ అంటే, అంతే ఇంటి వెనక ఉన్న మునగ చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ ఆకుని కోసుకొచ్చి చక్కగా కడిగి ఇలా ఒక గుడ్డలో ఆరబెట్టేసేసేయటానికి రెడీ అయిపోయింది. మరి సాయంత్రం దాకా ఈ మునగాకు మంచిగా పెళపెళలాడుతూ ఆ కొమ్మల నుంచి ఆకంతా ఎలా రాలిపోతుంది అన్న డౌట్ మీకు కూడా వచ్చిందా? నాకైతే రాలేదండి. నేను ఎన్నోసార్లు ఈ మునగాకుని చక్కగా అలా కడిగి ఆరబెట్టేస్తానా, సాయంత్రానికి ఈనిలు ఈనిలే మునగాకు మునగాకు చక్కగా వస్తది. సరే, మధ్యాహ్నము ఇంకొక క్లాత్లోకి మారుద్దాము, ఎందుకంటే క్లైమేట్ చూస్తే నాకు కూల్ కూల్గా ఉంది. అందుకే 24 గంటలు అంటే ఈరోజు సాయంత్రానికి అయిపోవాల్సిన ఈ మునగాకు సాయంత్రం 3 గంటల కాంచి వర్షం పడిందండి. అంతే, ఇంకా క్లైమేట్ చేంజ్ ఉంటుంది కాబట్టి మరి డ్రై అవ్వదు కదా. ఈ రోజు సాయంత్రానికి అంటే నెక్స్ట్ డే సాయంత్రానికి చక్కగా డ్రై అయిపోతుంది. ఇలా వేరే క్లాత్లోకి మార్చేసుకున్నాను. ఇదిగో ఈ నెలు ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అంతే. నెక్స్ట్ ఏంటి, అప్పుడు అరే తలకు నూనె పెట్టుకోలేదు కదా, ఈ మునగాకుతో తలకు నూనె పెట్టుకుంటే భలే ఉంటుంది కదా అని చెప్పి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మునగాకు కొబ్బరి నూనె చక్కగా వేడి చేసుకొని తలకు పెట్టేసేసుకుంటే అసలు పెట్టుకున్న టైంలో ఉంటుందండి. పెట్టుకున్న రెండే రెండు నిమిషాల మాడంతా కూల్గా అనిపిస్తుంది. పెట్టుకొని చూసి అప్పుడు మీరు నాకు కామెంట్ చేయండి. ఎందుకు ఉపయోగపడుతుంది ఈ మునగాకు కొబ్బరి నూనె అంటే, మునగాకులో ఎన్నో గుణాలు ఉన్నాయి కదండి, ఔషధ గుణాలు. మనకి పొట్టలోకి ఎంత ఉపయోగమో మాడుపైన ఉన్న ఈ జుట్టుకు కూడా అంతే ఉపయోగం. నల్లగా ఉంటుంది, అలానే కూల్గా ఉంటుంది. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చిందండి. నేను వారంలో లేదు 15 రోజుల్లో ఒకసారి, అంటే 15 రోజుల గ్యాప్లో ఒకసారి మునగాకేస్తాను, ఒకసారి కరివేపాకేస్తాను, ఇంకొక రోజు చిన్నులపాయ వేసి తలకి చక్కగా నూనె పెట్టుకుంటాను. అలానే నా అను ఆర్గానిక్ హెన్నా కూడా రెగ్యులర్గా 15 రోజులకు ఒకసారి చక్కగా హెన్నా పెట్టుకుంటాను.
ఈరోజు నా ఈ డే వ్లాగ్ మీకు ఎందుకు ఇంత వివరణ ఇస్తూ ఈ వీడియో మీతో షేర్ చేసుకున్నాను అంటే, ఒక్కొక్క రోజు ఒక్కొక్క పని ఒక్కొక్కలా ఉంటుంది. మరి ఈరోజు ఇన్ని పెట్టుకున్నాను అనుకుంటున్నారు. ఇదిగో కొబ్బరి ఉండలు కూడా చేస్తున్నాను. ఆ కొబ్బరి ఉండలు వీడియో అప్లోడ్ కూడా చేసేసానండి. డిస్క్రిప్షన్‌లో ఇస్తాను చూడండి. నచ్చితే లైక్ చేయండి. సింపుల్‌గా 5, 5 నిమిషాల్లో కొబ్బరి, బెల్లం, నువ్వులతో ఎంత చక్కగా చేశాను అన్నది. ఆ కొబ్బరి ఉండలతో అయిపోయిందా? కొబ్బరి ఉండలు చేస్తూ ఉండంగా అప్పుడు వర్షం వచ్చిందండి. చూసారా? మళ్ళీ సన్నజాజుల పూలు కోస్తానికి వెళ్ళినప్పుడు ఆ చక్కగా క్లైమేట్ కూల్ కూల్‌గా ఉందిగా, ఎంత బావుందో అని అనుకుంటూ సన్నజాజులు కోసుకుంటూ ఉండంగా అప్పుడొచ్చిందండి. ఎవరనుకుంటున్నారు? ఎవరొచ్చారు? అప్పుడు ఫోను చేసింది. ఆంటీ నేను పార్లర్‌కి రావచ్చా అని చెప్పి, చక్కగా రారా అని చెప్పి ఆ పాపకి చెప్తూ ఉంటూనే ఇదిగో ఈ పూలు కోసుకుంటున్న టైంలోనే ఇదిగో మా తులసి వచ్చేసింది. ఆంటీ నాకు ఐబ్రోస్ కావాలి, హెయిర్ కట్ కావాలి, ఈ హెయిర్ చూసారా కొంచెం డ్రైగా ఉండి బాలేదా ఆంటీ, ఏం చెయ్యాలి అని అన్నప్పుడు నేను మంచి హెన్నా, మీకు తెలుసు కదా అను ఆర్గానిక్ హెన్నా, ఇండిగో ఉంది, లీఫ్ పౌడర్, హెన్నా పౌడర్ ఉంది అని చెప్పి ఆల్రెడీ అమ్మాయి అదే ఈ తులసి నా వీడియోస్ ఎప్పుడు చూస్తూనే ఉంటుంది. వేరే ఊర్లో ఉండటం వల్ల ఈ హెన్నా తీసుకెళ్ళటానికి కుదరకపోవటం వల్ల ఇప్పుడు ఈ రోజు వచ్చి ఈ హెన్నా తీసుకొని వెళ్ళటం. ఓకే, అలా హెన్నా తీసుకొని వెళ్ళిన తర్వాత ఇంకా అంతే అయిపోయింది. ఆ నైట్ అయిపోయింది కదా. మరి నెక్స్ట్ డే మార్నింగ్ నిన్న వర్షం పట్టడం వల్ల ఈ మునగాకని పక్కన పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు చూడండి మంచిగా అసలు వర్షం పడిన ఆనవాళ్ళు ఏమన్నా ఉందా? చక్కగా మళ్ళీ ఎండ ప్రొద్దున్నే వచ్చేసింది. నీరెండలో అంటే మా పంచలోనే ఇలా ఆరబెట్టేసేసుకున్నాను. ఒకవైపు ఈ మునగాకని ఆరబెట్టేసుకుంటూనే ఇంకొక వైపు ఏం చేస్తున్నాను అనుకుంటున్నారు? కొయ్యి తోటకూర, చుక్కకూర ఏరుకొని అంటే ఈ క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనుకోండి. ఎప్పుడు కుదిరితే అప్పుడు, ఈ రోజైతే ఈ రోజు, రేపైతే రేపు వండుకోవచ్చు అని చెప్పి ప్లాను. ఇది నా ఈ 24 గంటల మినీ వ్లాగ్ మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఇందులో నచ్చేదేముంది అని అనుకుంటున్నారా? మరి ఒకరోజు ఎన్ని పనులు చేసుకుంటున్నాం మనం ఇంట్లో హౌస్ వైఫ్గా ఉంటూనే. నేనైతే అలా చేస్తూనే పార్లర్ వర్క్ చూసుకుంటూనే మధ్యలో మగ్గం వర్క్ మళ్ళీ ఇంకో బ్లౌజ్ పెట్టానండి. కుదిరినప్పుడు ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. అది నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. హెన్నాకు సంబంధించిన వీడియోస్ బోల్డ్ అన్ని మన నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానల్లో ఉన్నాయండి. అలానే నెక్స్ట్ ఇప్పుడు ఈ పనంతా అయిపోయిన తర్వాత ఈ ఆకును శుభ్రం చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకొని, ఈ రోజైతే వంట పని లేదండి, సాటర్డే కదా ఉపవాసం, అందుకని సింపుల్గా ఏంటంటే ఆవిరి కూడా వేసేసుకున్నాను. అలానే పార్లర్కి వెళ్ళటానికి రెడీ అవుతున్నాను. మళ్ళీ కొత్త వీడియోతో.